హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మన ఛానల్కి స్వాగతం. ఇది మీ ఫేవరెట్ ఛానల్. రోజు కొత్త కొత్త విషయాలతో, ఆసక్తికరమైన వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈరోజు మనం చర్చించకపోయే టాపిక్ సూపర్ స్పెషల్. మీరు రెడీనా మరి? ఒక్కసారి ఈ వీడియోకి లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ ఆన్ చేసేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు మిస్ చేయకూడనిది. ఈరోజు మనం మాట్లాడుకోబోయే భారత సైన్యం యొక్క అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో ఒకటైన అపాచీ AH-64E attack helicopter గురించి. ఈ హెలికాప్టర్ని ఒక్కసారి చూస్తే దీన్ని ఎందుకు ఆకాశంలో ట్యాంక్ అని పిలుస్తారో మీకు అర్థమవుతుంది. అపాచీ AH-64E ఒక సాధారణ హెలికాప్టర్ అయితే కాదు. ఇది యుద్ధ భూమిలో శత్రువులను కలలో కూడా స్వప్న దోషం కలిగించే ఆయుధం. సో ఈ అద్భుతమైన యుద్ధ యంత్రం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా అపాచీ AH-64E గురించి కొన్ని బేసిక్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ఈ హెలికాప్టర్ని అమెరికన్ కంపెనీ బోయింగ్ తయారు చేసింది. దీన్ని మొదట 1975లో డిజైన్ చేశారు. కానీ AH-64E అనేది lightest version, I mean latest version. ఇది అత్యాధునిక టెక్నాలజీతో నిండిపోయి ఉంటుంది. భారత వైమానిక దళం IAF ప్రస్తుతం 22 అపాచీ హెలికాప్టర్లను ఉపయోగిస్తుంది. మరియు 2020లో భారత సైన్యం కోసం మరో 6 హెలికాప్టర్ల ఒప్పందం కూడా కుదిరింది. ఈ 6 హెలికాప్టర్లు 2024, 24, 2025 నాటికి డెలివరీ అవుతాయని భావిస్తున్నారు. కానీ సప్లై చైన్ ఇష్యూస్ వల్ల కొంత ఆలస్యం జరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఈ హెలికాప్టర్ యొక్క ఫీచర్స్ గురించి మాట్లాడుకుందాం. అపాచీ AH-64E ఒక twin engine four bladed attack helicopter. ఇది రెండు అంటే ఇద్దరు సిబ్బందిని కలిగి ఉంటుంది, ఒక పైలట్ మరియు ఒక కో పైలట్ గన్నర్. దీని మాక్సిమం స్పీడ్ గంటకి 300 కిలోమీటర్ల వరకు ఉంటుంది. మరియు ఇది రాత్రి లేదా రోజు అంటే డే లైట్లో కూడా ఏ వాతావరణంలోనైనా యుద్ధం చేయగల సామర్థ్యం కలిగి ఉంది. దీని Longbow fire control radar అనేది ఒక అద్భుతమైన ఫీచర్. ఇది 256 టార్గెట్లను ఒకేసారి ట్రాక్ చేసి 16 ప్రమాదకరమైన టార్గెట్లను ప్రాధాన్యత ఇవ్వగలుగుతుంది. ఈ రాడార్ మిల్లీమీటర్ వేవ్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఇది చెడు వాతావరణంలో కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు దీని ఆయుధాల గురించి మాట్లాడుకుందాం.
అపాచే నిజంగా ఒక ఫైర్ పవర్ హౌస్. దీని ప్రధాన ఆయుధం AGM-114 hellfire missiles. ఈ missiles fire and forget type, అంటే ఒకసారి వదిలితే ఇక మర్చిపోవడమే. సో ఒకసారి లాంచ్ చేస్తే అవి స్వయంగా టార్గెట్ను గుర్తించి నాశనం చేసేస్తాయి. ఒకసారి అపాచీ 16 హెల్ ఫైర్ మిసైల్ మోసుకెళ్ళగలుగుతుంది ఒకేసారి. మరియు ఈ మిసైల్స్ రేంజ్ 8 నుండి 12 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ మిసైల్స్ ట్యాంకులు, బంకర్లు మరియు ఇతర హెవీ ఆర్మ్డ్ టార్గెట్లను సులభంగా నాశనం చేయగలుగుతాయి. అంతేకాదు, దీనిలో 70 mm హైడ్రా రాకెట్స్ కూడా ఉన్నాయి. ఇవి గైడెడ్ మరియు అన్గైడెడ్ వర్షన్లో లభిస్తాయి. ఒక్కో రాకెట్ ప్యాడ్లో 19 రాకెట్లు ఉంటాయి మరియు మొత్తం 76 రాకెట్లను మోసుకెళ్ళగలుగుతుంది. అపాచీ ఇనిషియలైజ్ దీని ముందు భాగంలో ఒక 30 mm M230 chain gun ఉంటుంది. ఇది నిమిషానికి 625 రౌండ్లు ఫైర్ చేయగలుగుతుంది. నిమిషానికి 625 బుల్లెట్లు, వామ్మో! ఈ గన్ 12,000 రౌండ్లు అమ్యూనిషన్ కలిగి ఉంటుంది మరియు ఇది శత్రు సైనికులు, లైట్ వెహికల్స్ మరియు ఇతర సాఫ్ట్ టార్గెట్లను సులభంగా నాశనం చేస్తుంది. అంతేకాదు, దీనిలో AIM-92 Stinger air to air missiles కూడా ఉన్నాయి. ఇవి శత్రు హెలికాప్టర్లు లేదా డ్రోన్లను కూల్చివేయగలుగుతాయి. భారతదేశం ఈ అపాచీ హెలికాప్టర్లను 2015లో $1.4 బిలియన్ ఒప్పందంలో 22 హెలికాప్టర్ల కోసం అమెరికాతో సైన్ చేసింది. ఈ హెలికాప్టర్లు పఠాన్కోట్ మరియు జోర్హాన్ వంటి స్ట్రాటజిక్ లొకేషన్లో ఉన్నాయి. ఈ హెలికాప్టర్లు లద్దాఖ్లో చైనా సరిహద్దు వద్ద కూడా డిప్లాయ్ చేయబడ్డాయి. అక్కడ అవి గ్రౌండ్ ఫోర్సెస్కు సపోర్ట్ అందిస్తాయి. అయితే హై ఆల్టిట్యూడ్ ప్రాంతాల్లో అపాచీ పనితీరు కొంత సవాలుగా ఉంటుందని కొందరు నిపుణులు అంటున్నారు. ఎందుకంటే ఎక్కువ ఎత్తులో ఇంజిన్ పవర్ మరియు లోడెడ్ కెపాసిటీ తగ్గుతాయి. అందుకే భారతదేశం తన సొంత light combat helicopter LCH Prachand high altitude operation కోసం డెవలప్ చేస్తోంది. అపాచీ యొక్క మరో గొప్ప ఫీచర్ ఏంటంటే ఇది డ్రోన్లను రిమోట్గా కంట్రోల్ చేయగల సామర్థ్యం కలిగి ఉంది. ఉదాహరణకు MQ-1C grey eagle డ్రోన్ని అపాచీ నుండి నియంత్రించవచ్చు.
దీనివల్ల రికానిసెన్స్ మరియు అటాక్ మిషన్లు మరింత సమర్థవంతంగా ఉంటాయి. ఈ హెలికాప్టర్లో అడ్వాన్స్డ్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్, radar jammers మరియు ఇన్ఫ్రారెడ్ కౌంటర్ మెజర్స్ కూడా ఉన్నాయి. ఇవి శత్రు మిసైల్స్ నుండి రక్షణ కల్పిస్తాయి. అపాచీ AH-64E భారత సైన్యం యొక్క యుద్ధ సామర్థ్యాలను గణనీయంగా పెంచింది. ఇది పాకిస్తాన్ మరియు చైనా వంటి సరిహద్దు దేశాలతో ఉన్న టెన్షన్ సమయంలో ఒక కీలకమైన ఆస్తిగా పనిచేస్తుంది. ఉదాహరణకి 1999 కార్గిల్ యుద్ధంలో ఇలాంటి హెలికాప్టర్ ఉంటే భారత సైన్యానికి చాలా ప్రయోజనం చేకూరేదని నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇది అపాచీ AH-64E attack helicopter గురించి పూర్తి స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. కామెంట్స్లో మీ ఒపీనియన్ తెలియజేయండి మరియు ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు మీ సపోర్ట్ నాకు చాలా అవసరం కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ త్వరలో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్, స్టే సేఫ్. జై హింద్.